హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports telugu channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని కొత్త వాళ్ళు విజిట్ అవుతున్నట్లయితే సబ్స్క్రైబ్ అండ్ ఒక లైక్ వేసుకోండి. ఇంక ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు జరగబోయే pkl మ్యాచ్లో మన Telugu Titans versus Patna Pirates. Patna Pirates వాళ్ళు విన్నింగ్ మూమెంట్స్ అండ్ లూజింగ్స్ మాత్రం బరిలోకి అయితే దిగడం అయితే జరుగుతుంది. వాళ్ళు టాప్ రైడర్ అయిన మనిందర్ కూడా ఫామ్లోకి అయితే రావడం అయితే జరిగింది మైటీ. అదేవిధంగా అయన్ మాత్రం మన తెలుగు టైటన్ ఆపగలిగిందంటే ఒక థర్టీ పర్సెంట్ మ్యాచ్ విన్ అవ్వడం మాత్రం పక్కా. ఈరోజు జరగబోయే మ్యాచ్ మాత్రం రైడర్స్ అనే చెప్పాలి. ఎందుకంటే తెలుగు టైటన్స్ అయినా patna పైరేట్స్ అయినా డిపెండ్ అయ్యేది మాత్రం ఫుల్ రైడర్స్ మీద. డిఫెన్స్లో వాళ్ళది ఏ విధంగా ఉందో మందు కూడా అంతే విధంగా పై స్థాయిలో ఉంది. ఈరోజు మ్యాచ్ ఏదైనా కానీ అది తెలుగు టైటన్స్ విజయం దక్కుతుందని నేను మాత్రం భావిస్తున్నా. ఎందుకంటే మన తెలుగు టైటన్స్ వాళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తే లాస్ట్ టూ మ్యాచెస్ విన్ అయ్యి వస్తున్నారు. ఈ మ్యాచ్ కానీ విన్ అయితే ముచ్చటంగా మూడోసారి విన్ అయినట్లు అవుతుంది. అంతేకాదు pklలో Patna versus Telugu Titans totally ఇరవై ఐదు మ్యాచ్లు అయితే జరిగినాయి. వాటిల్లో patna పైరేట్స్ పదమూడు గెలిచింది, మన తెలుగు టైటన్స్ పదకొండు గెలిచింది. అదేవిధంగా మన తెలుగు టైటన్స్ యొక్క హైయెస్ట్ స్కోర్ వచ్చి fifty four, Patna Pirates highest score వచ్చి ఫిఫ్టీ. అదేవిధంగా patna యొక్క లో స్కోర్ వచ్చి ట్వంటీ, మన తెలుగు టైటన్స్ స్కోర్ వచ్చి ట్వంటీ టూ. ఆ విధంగా అయితే ఈ ఇరవై ఐదు మ్యాచ్లు అయితే జరగడం అనేది జరిగింది. ఇప్పుడు జరగబోయే యంగ్ అండ్ టాలెంట్ ప్లేయర్స్ అందరూ ఉన్నారు కాబట్టి ఈ మ్యాచ్లో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. కాబట్టి ఈరోజు జరగబోయే మ్యాచ్లో మీకు ఎవరైతే ఫస్ట్ సూపర్ టెన్ చేస్తారనిపిస్తుందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మన తెలుగు టైటన్స్ ఇంకే ఎన్ని మ్యాచ్ ఆడితే క్వాలిఫై అవుతుంది, ఎన్ని మ్యాచ్లు ఓడిపోతే అవకాశం లేదో అనేది కూడా వీడియోలో మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. మన తెలుగు టైటన్స్ ఇంకా ఒక నాలుగు మ్యాచెస్ విన్ అయితే మాత్రం పక్కా అంటే పక్కా మన తెలుగు టైటన్స్ అయితే క్వాలిఫై అవడానికి అయితే అవకాశం ఉంది.
ఇంకా మన తెలుగు టైటన్స్ ఈ season performance down and up అయితే ఉంది. బట్ పర్ఫార్మెన్స్ వైజ్గా అయితే భరత్ అండ్ డిఫెన్స్ బెటర్ అనే చెప్పాలి. విజయ్ మాలిక్ కెప్టెన్సీలో మన తెలుగు టైటన్స్ ముందుకు సాగడం అనేది చాలా అంటే చాలా బాగుంది. అదేవిధంగా అటు చూసిన patna పైరేట్స్లో చూసిన కోచ్ కూడా both teams coaches experience and talented coaches. అదేవిధంగా ఈరోజు మ్యాచ్ అయితే థ్రిల్లింగ్ అంటే థ్రిల్లింగ్గా ఉండబోతుంది. మీరు మాత్రం తప్పకుండా మ్యాచ్ చూడండి. ఈ మ్యాచ్లో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏ ఒక్క టీంకి ఎంత అవకాశం ఉన్నదో అని నేను మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని నేను భావిస్తున్నా. మన ఛానల్ని తప్పకుండా ఎక్కువ మందికి షేర్ అయ్యేటట్లు చేయండి, అదేవిధంగా రీచ్ అయ్యేటట్లు చేయండి. మీరు చేసే ఈ హెల్ప్ నాకు ఎంతో యూజ్ ఉంటుంది. Thank you to all.